కలియుగ బృందావనం పార్ట్ 23. ఆడదాన్ని మగాడి కాలి కింద చెప్పులా ఆలోచిస్తారు మగవాళ్ళు. అలా శరత్ ప్రమీల అసహాయతను మగాడు అనే అహంకారంతో అతని అహంకారాన్ని మోహాన్ని ప్రేమ అనేలా చూపిస్తాడు. అలా నటన ప్రేమగా చూపించకపోతే అతని జీవితం సాఫీగా సాగదు, అతను సమాజంలో జీరోలా మిగిలిపోతాడు అని చాలా ప్లాన్గా శరత్ ఇక్కడ తొందరపడి చేసే పని కాదు, ప్రమీలాని హింసిస్తే బయట అతని పరువే పోతుంది, అందుకని ప్రేమ అనే నటన మొదలుపెట్టాడు. ప్రమీల కాస్త తప్పు చేసినంత మాత్రాన నా కాపురాన్ని కూల్చుకుంటానా అనుకొని అతను చూపిస్తున్న నటన ప్రేమను నిజమే అని నమ్మి జీవితం అలా సాగించాలి అనుకుంది. ఆమె జీవితాన్ని ఎన్ని మలుపులు శరత్ తిప్పాడో, ఆమె జీవితం ఏం చేసుకుందో తర్వాత చూద్దాం. దీక్ష జిత్తు జీవితం ఎలా వెళ్తుందో వాళ్ళ దగ్గరికి వెళ్దాం. జిత్తుకి వాసు లేక చాలా ఇబ్బంది అవుతుంది. వాసు నుంచి 10 లక్షలు రాబట్టాలి ఎలా అని ఆలోచిస్తా దీక్షతో ఈ రోజు నుంచి నాకు నువ్వు పిఏగా ఉండాలి, కావాలంటే నీ శాలరీ పెంచుతా అని అన్నాడు. దీక్ష ఈయన చేసే వెధవ పనులకు ఈయన చుట్టూ తిరిగి రోజు నేను బీపీ పెంచుకోవాలా, నాకు అవసరం లేదు అనుకొని మీతో ఒక ఆడపిల్లగా నేను తిరగలేను అని అన్నది. జిత్తు కోరి అదృష్టం తలుపు తడితే పొమ్మన్నదంట, నీకు తగ్గది ఎవరో, ఆడపిల్ల మగాడికి పిఏగా ఉండకూడదు అని ఎక్కడా లేదు, జీతం పెరుగుతుంది అంటే వద్దనుకునే వాళ్ళు ఎవరూ ఉండరు, నువ్వు నీ మనసు మంచి అయినప్పుడు నువ్వెప్పుడైనా ఎక్కడైనా పని చేసుకోవచ్చు, అది గ్రహించు అన్నాడు. పెద్దమ్మ, బాబుకి ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కదమ్మా, అతని లావాదేవీలు చూసుకోవటానికి కొత్త వారిని పెట్టుకున్నా ఇలా వాసులా నమ్మించి మోసం చేస్తారు, ఏదేమైనా అతని నీడన బతుకుతున్నాము, మనకి ఇబ్బంది బాబు ఏ రోజు పెట్టలేదు కదా, అలా ఆలోచించు అన్నది. దీక్ష తప్పక సరే అన్నది. దీక్ష జిత్తుకి పిఏగా చక్కగా పనులు చేస్తుంది. పని లావాదేవీలు కూడా ఎప్పటికప్పుడు క్లియర్గా ఉంచుతుంది. జిత్తుకి కాస్త భారం తీరింది. కానీ ఆ 10 లక్షలు రాబట్టుకోవటం ఎలా అని ఒకసారి వాసు ఏరియాకి వెళ్ళాలి అనుకుని దీక్షను తీసుకుని వెళ్ళాడు. మొదటగా వాసు ఇంటికి వెళ్ళారు. అందరూ అవమాన భారంగా ఉన్నారు. జిత్తు దగ్గరికి వచ్చిన వాసు బాబాయ్ ఏదో ఒక రకంగా చేసి ఇస్తాములే బాబు అన్నాడు. కానీ వాసు కన్న తండ్రి, వాడు ఎదవ, అన్ని ఎదవ పనులు చేశాడు, వాడిని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, అన్ని డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి? అయినా మీరు కూడా నమ్మి ఇన్ని డబ్బులు వాడి చేతిలో ఎలా ఇచ్చారు? మా దగ్గర అంత డబ్బు లేదు. అలాంటి నీచుడి కోసం మేము ఆలోచించను కూడా ఆలోచించను. వాడేదో మమ్మల్ని ఉద్ధరిస్తాడు అని అనుకున్నాము కొడుకుగా. అలాంటి వాడు మా కొంపలో ఉన్న పక్కనోడు కూడా జాలి చూపించడు. అలాంటి వాడి కోసం మేము ఏదైనా ఉన్నదని తెచ్చి మీకు ఇచ్చినా రేపు మా భవిష్యత్తు ఉండదు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి అని అన్నాడు. జిత్తు, మరి స్టేషన్లో పెడితే రేపు పరువు పోతుంది, తర్వాత నన్ను అడగకూడదు అన్నాడు. వాసు తండ్రి, ఇంకెక్కడ పరువయ్యా, అంతా పోయింది, ఊరందరికీ తెలిసింది. వీళ్ళు చేసిన ఘనకార్యం ముందు ఊళ్ళో తెలిసినాకనే మాకు తెలిసింది అని బాధగా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. దీక్ష వాసు బాబాయ్తో, మరి మీరు స్టూడియోకు వచ్చినప్పుడు ఏదో చేసి ఇస్తాను అన్నారు, ఇప్పుడు అలా మాట్లాడుతున్నారు. మీ వాడు చేసిన వాటికే డబ్బులు అంటే మీకు అంత బాధగా ఉంది, మరి తన డబ్బులు పోతే అతనికి ఎంత బాధ ఉండాలి అని అంటుంటే వాసు బాబాయ్ కూడా, మేము కష్టపడి ఆ డబ్బులు ఇచ్చినా పోయిన పరువు రాదు, వాళ్ళని తెచ్చి ఇంట్లోనూ పెట్టుకోలేము. వాళ్ళకి బుద్ధి రావాలి అంటే జిత్తుని కేసు పెట్టమనండి, చేసేదేమీ లేదు అంటూ అతను వెళ్ళిపోయాడు. దీక్ష జిత్తు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. దీక్ష జిత్తుతో, సార్ మరి ఆ డబ్బులు మీరు ఎలా రికవరీ అవుతాయి? వాళ్ళ ఫ్యామిలీ కూడా మీకు సపోర్ట్ చేసేలా లేదు, మీ ఇష్టం అంటున్నారు అంటుంటే జిత్తు, పోలీస్ కంప్లైంట్ ఇద్దాము, వాళ్లే చూసుకుంటారు. వాళ్ళ ఫ్యామిలీకి లేని పరువు మనకేముంది, మన డబ్బులు పోయాయి, అయినా ఆ డబ్బులు రికవరీ అవుతాయని నాకైతే అనిపించటం లేదు అని కంప్లైంట్ అయితే ఇవ్వాలి అంటుంటే దీక్ష, ఒక్కసారి అమ్మాయి ఫ్రెండ్స్ని ఎవరైనా కలిస్తే వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలిస్తే మనమే వెళ్ళి డైరెక్ట్గా కలిస్తే మన మనీ మనకి కొంతలో కొంత రికవరీ అవుతుంది. మీరు స్టేషన్కి వెళ్ళి మీరు కాస్త స్టేషన్లో డబ్బులు పెట్టి వాళ్ళు కాస్త కూస్త ఎక్కువ అవతల వాళ్ళు పెడితే దొరకలేదు అన్నట్టు వాళ్ళని వదిలేసే ఛాన్స్ ఉంది కదా అన్నది. జిత్తుకు నిజమే అనిపించింది. దీక్షకు మహా తెలివితేటలు, చూడటానికి అమాయకురాల్లా ఉంటుంది కానీ మహాముదురు అనుకుని, సరే పద, వాసుగాడి చెల్లి ఫ్రెండ్స్ ఎవరు ఎంక్వైరీ చేసి రేపు వద్దాంలే అంటూ వెళ్ళారు. వాసు చెల్లి క్లోజ్ ఫ్రెండ్ని జిత్తు కనుక్కొని దీక్షను తీసుకుని ఆమె ఇంటికి వెళ్ళారు. దీక్ష ఆమెతో, వాళ్ళిద్దరూ ఎటు వెళ్ళారు మీకు తెలుసు, మీరిద్దరు ఎంత ప్రాణ స్నేహితులో అందరికీ తెలుసు అంటుంటే అమ్మాయి మొదట నాకు అసలు వాళ్ళెవరో తెలియదు అది ఇది అని వాదించింది. దీక్ష కాస్త తెలివిగా, మీ ఇష్టం మరి, మేము కంప్లైంట్ ఇస్తే మీ పేరు కూడా పెట్టవలసి వస్తుంది అన్నది. ఆ అమ్మాయి, నా పేరు ఎందుకు పెడతారు అని కోపంగా అన్నది. దీక్ష, నేరం జరుగుతుంటే చూస్తూ ఉండటం మనదే తప్పు అవుతుంది, జరిగినాక దానిని దాయటం కూడా తప్పే అవుతుంది. అలా నాకు తెలిసి మీ ఫ్రెండ్ నీకు చెప్పకుండా ఏది ఉండదు. ఇంట్లో అన్నా చెల్లెలు లవ్వేంటి అని నువ్వు ఎంకరేజ్ చేశావా, డిస్కరేజ్ చేశావా? ఎంకరేజ్ చేసే ఉంటావు ఫ్రెండ్ని, అందుకే అంతలా లేచిపోయింది అని కోపంగా దీక్ష అంటుంటే ఆ అమ్మాయి, ఏం మాట్లాడుతున్నారు మేడం మీరు? నేను అది తప్పు అని 1కి 10 సార్లు చెప్పాను. స్నేహితురాలైనంత మాత్రాన ఆమె తప్పు చేస్తే ఆ తప్పు నేనేమి సమర్థించలేదు అని అన్నది దీక్ష. కదా, మరి అదే చెప్పమన్నది. నువ్వు చెప్పకుండా ఉంటే సమర్థించిన దానివే కదా అన్నది. ఇక ఆ అమ్మాయికి చెప్పక తప్పలేదు. జిత్తుకు మాత్రం దీక్ష తెలివితేటలు ప్రతిరోజు అద్భుతంగానే అనిపిస్తున్నాయి. దీక్ష తను ప్రేమించిన లవ్ని ఎందుకు ఫెయిల్ అయిందో అని ఆలోచిస్తున్నాడు. వీళ్ళ మాటలు వింటున్నాడు. అమ్మాయి, మేడం అది మామూలుగా అయితే బయటపడకపోదునేమో కానీ తను ప్రెగ్నెంట్ అయింది. అది అబార్షన్ చేయించుకోను అన్నాక తప్పక వాసు ఇలా చేశాడు. దీక్ష అసహ్యంగా ముఖం పెట్టి, చేసే తప్పులకి మళ్ళీ పసి ప్రాణాలు, అందుకే పిల్లలు చెత్త కుప్పల్లో చేరుతున్నారు. అయినా ఏ ఫ్యామిలీ లేక ఆదరించే వాళ్ళు లేక అలా చేశారంటే ఏమోలే అనుకోవచ్చు. కానీ వాసుకి పెద్ద కుటుంబమే ఉంది. మంచి విలువలతో పెరిగిన కుటుంబాలలో వాసు ఇంత గలీజ్ పనులు చేయటానికి దేవుడు అతనికి సిగ్గు పెట్టలేదు అనుకుంటా. మనుషులను నమ్మించటానికి మాత్రం నుదిటిన బొట్టు, ఎంత పద్ధతిగా ఉన్నవాడులా కనిపిస్తాడు అని దీక్ష అసహ్యంగా అంటుంటే ఆ అమ్మాయి, ఆ ఫ్యామిలీ మాత్రం బయట కనిపించే అంత మంచి ఫ్యామిలీ ఏమీ కాదు మేడం. ఇప్పుడు వీళ్ళు బయటపడ్డారు కాబట్టి వీళ్ళిద్దరినీ అంటున్నారు. ఆ ఇంట్లో ఏమీ బయటపడకనే వీళ్ళు ఇలా అసలు ఆ ఇంట్లో ఏం బయటపడకనే వీళ్ళు ఇలా తయారయ్యారు. అన్న పెళ్ళం తమ్ముడు కంట, తమ్ముడు పెళ్ళం అన్న కంట. అలా ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు పిల్లలు ఎలా పెరుగుతారు? ఇలానే పెరుగుతారు అని ఆ పిల్ల వ్యంగ్యంగా అనగానే దీక్ష చెవులు మూసుకుని, హరహరా ఏమి దరిద్రం అంతా నేను వినలేను, కానీ వాళ్ళ అడ్రస్ చెప్పు. ఈసారి చాలా డబ్బులు తీసుకుని వాసు వెళ్ళిపోయాడు. స్టేషన్లో పడితే ఉతికి ఆరేసి ఎండేస్తారు. వాళ్ళ అడ్రస్ చెప్పు, వెళ్ళి ఖర్చులకు పోయినా కానీ ఉన్న కాడికైనా తెచ్చుకుంటాము. వాళ్ళ చావు ఎక్కడైనా చావని. ఈ రోజుల్లో ఎవరికి బుద్ధి చెప్పేలా లేదు, ఎవరి బుద్ధి వాళ్ళకి ఉండాలి అని గట్టిగా చెప్పమంటే అమ్మాయి చెప్పింది. జిత్తు దీక్ష వాళ్ళు వెళ్ళిన చోటికి వెళ్ళారు. అప్పటికి వాళ్ళు వెళ్ళిపోయి 2 నెలలేమో, అమ్మాయిని తీసుకుని వెళ్ళేటప్పటికి 3వ నెల, ఇప్పుడు 2 5వ నెల ఆ పిల్లకి. దీక్ష వాసుని అమ్మాయిని చూసి ఆ కడుపును చూస్తే అసలు ఏమనాలో జనానికి అర్థం కాక, ఇటువంటి వారికి బుద్ధి చెప్పేవారు ఉండరు. ఎందుకంటే కొంపలో పెద్దోళ్ళు ముందుగా మంచిగా ప్రవర్తించాలి. పిల్లలు పెరగాలి అంటే తల్లిదండ్రులు గురువు దైవం అంటారు. తల్లిదండ్రులు అలాగే చచ్చారు, గురువులు అలాగే చచ్చారు, దైవం కనిపించడు. మన బుద్ధులు మంచిగా ఉంటే ఏదైనా మంచి మార్గం అన్నా భగవంతుడు చూపిస్తాడు. ఇక లోకాన్ని కాపాడటానికి కల్కి భగవానుడు రావాలి, కానీ అతను ముందుగా వచ్చే బాగుండేది. మొత్తం చెడిపోయాక అప్పుడు వచ్చి బాగు చేస్తా అంటాడు.
ఈ లోపల కలి ప్రభావానికి లోకం మొత్తం సర్వనాశనం అయిపోవాలి అని వాసుని చూడగానే కోపంతో వాసు చెంప చెల్లున కొట్టింది. జిత్తు వాసుని గట్టిగా అడిగితే 8 లక్షలు తెచ్చిచ్చాడు. చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అని ఎవరిని ఏమీ అనలేక జిత్తు ఆ డబ్బులు తీసుకుని కాస్త దీక్ష చక్కగా సహాయం చేసింది డబ్బులు రావటానికి, స్టేషన్ వెంబడి తిరిగితే ఈ పైసలు కూడా దక్కకపోయేటివి అని దీక్షను మురిపంగా చూస్తూ మళ్ళీ ఇంటి బాట పట్టారు. జిత్తు ఒక అమ్మాయికి ఫోన్ చేసి డ్రగ్ ఇస్తానన్నావు ఏమైంది అన్నాడు. ఆ అమ్మాయి, జిత్తు నా దగ్గర ఉంది కానీ పోలీసుల హంగామా ఎక్కువగా ఉంటుంది, అందుకే పంపించడం లేదు అని అన్నది. జిత్తు, ప్లీజ్ ఎలానో అలా పంపించు, ఈ మధ్య వాసు టెన్షన్తో ఏ అమ్మాయితో స్పెండ్ చేయట్లేదు, మైండ్ పని చేయట్లేదు, అసలు ఏ అమ్మాయితో ఉండాలని కూడా అనిపించటం లేదు, అందుకే రూమ్లో అది తీసుకుని హ్యాపీగా నిద్రపోవాలి, ఏదో ఒక విధంగా పంపించు అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఈలోపు జిత్తుకి ఒక డైరెక్టర్ ఫోన్ చేస్తే వెళ్ళిపోయాడు. 7 గంటల ప్రాంతాన స్టూడియోలో పనులన్నీ అయిపోయాయి. దీక్ష ఎందుకో బయటికి చూసింది. ఎండలు ఎక్కువగా అనిపించటం వల్ల స్టూడియో ముందు రకరకాల మొక్కలు కుండీలలో పెట్టారు. ఈ వాసు టెన్షన్లో ఈ మధ్య వాటిని సరిగా పట్టించుకోవటం లేదు అని వాటి కోసం నీళ్లు తీసుకుని పోయి ఆ స్టూడియో ముందు ఆ కుండీలలో చెట్లు క్లీన్ చేస్తూ వాటర్ పోస్తుంది. జిత్తు తీసుకున్నప్పుడు ఆ స్టూడియో ఊరికి చివరగానే ఉంది. ఇప్పుడు అదే మెయిన్ సెంటర్గా అయింది. బయటకి స్టూడియో డోర్ తీస్తే పెద్ద మెయిన్ రోడ్డు, రోడ్డుకి స్టూడియోకి మధ్య ఉన్న ప్లేస్లో కుండీలు, మొక్కలు. డ్రగ్ తెస్తానన్న అమ్మాయి స్టూడియో ముందు రాగానే అవతల లైన్లో పోలీస్ వ్యాన్ కనిపించింది. ఆమెనే ఫాలో అవుతున్నారు అని అనుమానం వచ్చి గబా గబా తన డ్రెస్లో ఉన్న ప్యాకెట్ తీసి కుండీలో వేసి దాన్ని జిత్తుకి జాగ్రత్తగా ఇవ్వు అని అక్కడ ఒక్క నిమిషం ఉండకుండా పారిపోయింది. అదేంటో షుగర్ ప్యాకెట్లా ఉంది అని దీక్ష కుండీలో ఉన్న ప్యాకెట్ని అలానే వాటర్ పోసే మగ్గులో పెట్టుకుని పైకి లేచింది. పోలీసులు ఆమె ముందు కనిపించారు. పోలీసులను చూడగానే దీక్షకు భయం మొదలైంది. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఒక అమ్మాయి ఏది అని అడిగారు. దీక్షకు అసలు ఆమె ఇచ్చింది ఏంటో తెలియదు. ఆమె కోసం పోలీసులు అంటే అదేందో డేంజర్ అయిన పని అనుకొని తత్తరపాటుగా స్టూడియోలోకి చూసింది. పోలీసులు గబాగబా స్టూడియోలోకి పరుగులు తీశారు. ఆ హడావుడిని చూసి మగ్గులో ఉన్న పాకెట్ను దీక్ష తన బ్లౌజులో పెట్టేసుకుంది భయానికి. వాళ్ళు స్టూడియో మొత్తం వెతికి దీక్ష దగ్గరికి వచ్చి లోపల ఎవరూ లేరు అని గద్దించారు. దీక్ష, ఏమో సార్ నాకేం తెలుసు అన్నది. ఇందాక ఇక్కడ ఆగిన అమ్మాయి నీకేమైనా ఇచ్చిందా, ఏమైనా చెప్పిందా అని అడిగారు. అమ్మాయి, జిత్తుకి ఇవ్వమన్నది కదా, వీళ్ళు అడిగితే ఎందుకు ఇవ్వాలి అని. నాకు ఆమె ఏమీ ఇవ్వలేదు సార్ అని బకెట్ ఖాళీ చేసుకుని లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళు స్టూడియో ముందు ఉన్నారు. దీక్ష లోపలికి పోయి గబాగబా జిత్తు గదికి పరుగులు తీసింది. జిత్తు లేడు కదా, దీక్షకు ఆ సంగతి తెలియదు. రూమ్లో జిత్తు కనిపించలేదు అని ఆమె బ్లౌజ్లో ప్యాకెట్ తీసింది. ఏంటి ఇది ఇలా ఉంది, షుగర్ ప్యాకెట్లా అని అందులోది కొద్దిగా నాలుక మీద పెట్టుకుంది. తిమ్మిరి తిమ్మిరిగా ఉంది అనేసి స్మెల్ చూసింది. ఏ స్మెల్ రావటం లేదు అనుకుంది. ఈ లోపల దీక్షకు ఎల్లవలసిన మత్తు మొత్తం సరిపోను డోసు పోయింది. అది తీసుకున్న కాసేపటి నుంచి దీక్ష తనంతట తాను గాలిలో తేలిపుంది. మత్తుగా గమ్మత్తుగా హాయిగా ఉంది. ఆ ప్యాకెట్ టేబుల్ మీద పడేసి జింక పిల్లలా గెంతుతూ బెడ్ ఎక్కి పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేస్తుంది. ఆ డ్రగ్ ఇచ్చిన అమ్మాయి జిత్తుకు ఫోన్ చేసింది. నేను దీక్షకి ఇచ్చిన పాకెట్ అని చెప్పింది. పోలీసులు మీ స్టూడియోకి వెళ్ళారు అని చెప్పింది. జిత్తుకు ఫీజులు ఎగిరిపోయాయి. దీక్ష ఖచ్చితంగా పోలీసులకు చిక్కిద్ది, తన పరువుతో పాటు అన్నీ పోతాయి అని ఆగ మేఘాల మీద స్టూడియోకి వచ్చాడు జిత్తు. జిత్తు వచ్చే వరకు పోలీసులు అక్కడే ఉన్నారు. దీక్ష అయితే కనిపించలేదు. పోలీసులకు ఇంకా చిక్కలేదు అని కాస్త ఊపిరి పీల్చుకుని వాళ్ళతో మాట్లాడుతున్నాడు. పోలీసులు ఇందాక ఒక అమ్మాయి వచ్చింది, అమ్మాయి డ్రగ్ సప్లై చేస్తుందని తెలుసు, ఆమె మీ దగ్గరికి వచ్చింది, మీరేమైనా డ్రగ్ అలవాటు ఉందా, మీకు ఇచ్చిందా అని జిత్తుని అడుగుతుంటే. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.